హాయ్ అండి, కందిపప్పు దొండకాయ టమాటా వేసి వండుకుందాము. కుక్కర్లో ఒక హాఫ్ అన్ అవర్ నానబెట్టుకున్న కందిపప్పు ఒక కప్పుడు రెండు మూడు సార్లు కడిగేసుకొని నానబెట్టుకుంటే చక్కగా త్వరగా ఉడికిపోతుంది. ఓ నాలుగైదు టమాటాలు, ఓ పావు కిలో దొండకాయ ముక్కలు, ఒక ఉల్లిగడ్డ, కొద్దిగా పసుపు, రాళ్ళుప్పు, కారం. మీరు ఎంత కారం పొడి తింటే అంత కారం వేసుకోండి. చాలా చాలా టేస్ట్గా ఉంటుందండి పప్పు. పెసరపప్పుతో చేసుకోవచ్చు, శనగపప్పుతో చేసుకోవచ్చు. ఒక హాఫ్ గ్లాస్ వరకు వాటర్ పోసుకున్నాను. మీకు ఇంకా పల్చగా కావాలంటే రెండు గ్లాసుల వరకు పోసుకోవచ్చు. లేదు కొంచెం చిక్కగా మన కర్రీలాగా రోటీ అయినా రైస్ అయినా బాగుంటుందంటే ఒక హాఫ్ గ్లాస్ వరకు వాటర్ పోస్తే చక్కగా పప్పు అనేది త్వరగా ఉడికిపోతుంది. ఒక మూడు విజిల్ రాగానే కింద దించేసుకొని కుక్కర్ చల్లగైన తర్వాత ఓపెన్ చేసుకోవాలి. ఈలోపు పోపు గరిటలో కొద్దిగా ఆయిల్ వేసుకొని ఆవాలు, జీలకర్ర, శనగపప్పు, మినపప్పు వేసుకోండి. నేను మినపప్పు వేసుకున్నా కానీ శనగపప్పు వేసుకోలేదు. మా ఇంట్లో కొంచెం శనగపప్పు వేయొద్దని చెప్తారని వేయనండి. కొద్దిగా ఎల్లుల్లి రెబ్బలు, కొద్దిగా ఇంగువ, కరివేపాకు, అంతేనండి పోపు. చాలా చాలా బాగుంటుంది. మీకు కావాలంటే ఎండుమిరపకాయలు కూడా వేసుకోవచ్చు. మా ఇంట్లో పిల్లలు ఉంటారని కొంచెం కారం అయితే నేను తక్కువగానే వాడతాను. చూసారు కదా, మనకి స్మాషర్తో మెదుపుకోకపోయినా, పప్పు గుత్తితో మెదుపుకోకపోయినా కొంచెం గరిటతో కలిపినట్లయినా మనకి చాలా బాగుంటుంది. చూసారా, చిక్కగా చాలా బాగుంది. చల్లగైన తర్వాత ఇంకాస్త గట్టిగా అవుతుంది. టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. చపాతీ అయినా అట్లానే రైస్ అయినా టేస్ట్ అయితే వేరే లెవెల్ అండి, అంత టేస్ట్గా ఉంటుంది. ఇదే ప్రాసెస్తో పెసరపప్పుతో చేసుకోవచ్చు, ఎర్రపప్పుతో చేసుకోవచ్చు, శనగపప్పుతో చేసుకోవచ్చు. చాలా చాలా బాగుంటుంది. శనగపప్పు దొండకాయ వీడియో కూడా ఉంది, పెసరపప్పు దొండకాయ వీడియో కూడా ఉంది, ఇప్పుడు కందిపప్పుతో కూడా ఉంది. టేస్ట్ అయితే ఇక చెప్పలేమనుకోండి, అంత టేస్ట్గా ఉంది. కాస్త నెయ్యి పోసుకొని అలా తింటుంటే ఏ కర్రీ ఇంకా అవసరం లేదండి. పప్పుతో చక్కగా మనకు దొండకాయ ముక్కలు తగులుతూ టేస్టీగా. మరి పులుపు తినని వాళ్ళు ఇది వెంటనే చేసుకొని తినండి, మరీ పుల్లగా అయితే ఉండదు. టమాటా పులుపే ఉంటుంది, టేస్ట్ చాలా బాగుంటుంది. చింతపండు మేము తినము, మాకు పులుపు ఇష్టం ఉండదు అనుకునే వాళ్ళు ఇలా పప్పు చేసుకొని తినండి. దొండకాయ కందిపప్పు టమాటో టేస్ట్ అయితే ఇంకా వేరే లెవెల్ అండి. మనం చెప్తున్నా కదా, ఎంత తింటున్నామో అసలు తెలియకుండానే వెళ్ళిపోతూ ఉంటుంది, అంత టేస్ట్గా అయితే ఉంది. నచ్చితే ట్రై చేయండి, పిల్లలకైనా చాలా ఇష్టంగా తింటారు.